Hey guys, welcome back to our Bhagi Parivar channel. So ఈ వీడియో వచ్చేసి మన సీమంతం వ్లాగ్ అనమాట. లాస్ట్ వీక్ నుంచి అడుగుతూనే ఉన్నారు సీమంతం వీడియోస్ పెట్టమని. నేనేమనుకున్నా అంటే ఫస్ట్ కొన్ని షార్ట్స్ ద్వారా అన్ని పెట్టేసి లాస్ట్లో మీకు లాంగ్ వీడియో పెడదాం అనుకున్నాను. సో ఈ వీడియోలో ఫంక్షన్ ముందు రోజు ఇంకా ఆ రోజు మొత్తం కలిపి ఒకేసారి పెడుతున్నాను. ఇంకా ముందు రోజు నుంచే పనులన్నీ స్టార్ట్ చేసుకోవాలి కాబట్టి ఇంకా మా డాడీ, పెద్దనాన్న వాళ్ళు, అత్తయ్య వాళ్ళందరూ ఫంక్షన్ ముందు రోజు వచ్చారనమాట. సో రాగానే మార్నింగ్ అయితే టిఫిన్ చేసేసి ఈ వర్క్ స్టార్ట్ చేశారు. సో రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తాం కదా, సో ఆ కవర్స్కి స్టిక్కర్స్ వేసి ఇస్తే బాగుంటుందని మేము ఇలా ప్రింట్ చేయించుకున్నాము. కవర్స్ చూడడానికి అయితే బాగానే ఉన్నాయి, ఇలా ఇవ్వచ్చులే అనుకున్నాము. బట్ ఎందుకో స్టిక్కర్ ఐడియా వచ్చింది. సో ఇంకా మా వారు ఏం చేశారు, ఫోన్లోనే స్టిక్కర్ అది డిజైనింగ్ అంతా ఎడిట్ చేసి లైక్ మాధవారి సీమంతం కానుక అని ఎడిట్ చేసి ప్రింట్ చేయించారు. ఇంకా కవర్కి 2 సైడ్స్ వేసామన్నమాట. ఇంకా ఆ టైంలోనే శారీ ప్లేటింగ్ చేయడానికి వచ్చారనమాట. సో టేబుల్ కావాలి కాబట్టి వాళ్ళకి డైనింగ్ టేబుల్ మొత్తం క్లీన్ చేసి ప్రొవైడ్ చేసాము. ఇంట్లో అటు ఆ పనులు జరుగుతుంటే బయటకు వచ్చి చూస్తే మా అత్తయ్య పప్పు కడుగుతుంది, అంటే నెక్స్ట్ డే ఫంక్షన్కి టిఫిన్ కోసం అని చెప్పి. ఇలా తలా ఒకరు ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారనమాట. సో నేను ఇలా వీడియో తీసుకుంటూ ఉన్నాను వాళ్ళ పనులు చేస్తూ ఉంటే. అండ్ ఇక్కడ మా మమ్మీ కూడా ఒక పెద్ద పనిలోనే ఉన్నది. మా అమ్మ ఎప్పుడు ఇంట్లో అంటూ ఉండేది ఏంటంటే, మా ఫ్యామిలీలో నేనే చిన్నదాన్ని, సో ఎక్కడికి ఏ ఫంక్షన్కి వెళ్ళినా నాకు పని అప్పచెప్పరు, కానీ ఈ మిషన్ వర్క్ అయితే ఇస్తారు. సో మా అమ్మ ఎలా ఫీల్ అవుద్దంటే ఆ ఇంట్లో వర్క్ అంటే ఈ మిషన్ వర్క్ చేయడమే బెటర్ అని అనుకుంటుంది అనమాట. ఈ లోపు ఒక హాఫ్ అన్ అవర్లో నా శారీ ప్లీటింగ్ కూడా అయిపోయింది. అండ్ మా డాడీ వాళ్ళ వర్క్ కూడా అయిపోయి తీరిగ్గా హలో బ్రదర్స్ ఇద్దరు కూర్చున్నారు. నాకు డ్రై కాఫ్ వచ్చి వాయిస్ కొంచెం సరిగ్గా రావట్లేదు, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా మెహందీకి వచ్చేసరికి మార్నింగ్ పెట్టించుకుందాం అనుకున్నాను, బట్ కుదరలేదు. సో ఇంకా లంచ్ అయ్యాక తీరిగ్గా పెట్టించుకోవచ్చులే అనేసి ఇంకా లంచ్ చేసి తర్వాత 3 or 4 o'clock ఏమో ఈవినింగ్ స్టార్ట్ చేసాము. నాకు మెహందీ స్టార్ట్ చేసేటప్పుడే మస్తు భయమైందనమాట, అంటే చేతులు ఎంత నొప్పి పుడతాయేమో అనేసి. అంటే ఎక్స్పీరియన్స్ చేస్తేనే తెలుస్తుంది కాబట్టి నేను ఒకరికి పెట్టేటప్పుడు నాకు అంత తెలియకపోయేది, నొప్పి నొప్పి అంటారు ఏముందిలే అని. కానీ నేను ఇప్పుడు పెట్టించుకుంటుంటే నాకు అర్థమైపోతుంది. ఇంకా అప్పుడు అర్థమైందనమాట, మెహందీ పెట్టే వాళ్ళకంటే పెట్టించుకునే వాళ్ళకి ఎక్కువ ఓపిక ఉండాలి. ఒక్క హ్యాండ్కి పెట్టించుకునేసరికి నా ఓపిక డౌన్ అయిపోయింది. ఇంకా ఎనర్జీ కోసం మా ఆడపడుచు కొంచెం కాఫీ తెచ్చిచ్చింది అనమాట. ఇంకా కాఫీ తాగాక కొంచెం రిలాక్స్డ్గా అనిపించింది. నైట్ కల్లా మా ఇల్లంతా హడావిడిగా మారిపోయింది. మా మామయ్యలు, అమ్మమ్మ, పెద్దమ్మలు, అత్తలు అందరూ వచ్చేసారు. ఇక్కడ మా అమ్మమ్మ చూడండి నా కోసం ఎంత కష్టపడి మెట్లెక్కిందో. వాళ్ళు వచ్చేటప్పటికి ఇంకా నా మెహందీ కంప్లీట్ అవ్వడంలో ఉంది. వాళ్ళందరూ నన్ను చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అండ్ నేను కూడా చాలా చాలా హ్యాపీ, ఎందుకంటే చాలా దూరం నుంచి వచ్చారు. ప్లస్ నా పెళ్ళి అప్పుడు కలిసారు, మళ్ళీ ఇప్పుడే అనమాట. ఫంక్షన్ రోజే వచ్చి తొందర తొందరగా వెళ్తూ ఉంటారు. సో అందుకని చెప్పి నేను ముందే రమ్మన్నాను. సో ఒక నైట్ అయినా ఉన్నట్టు ఉంటుంది, కలిసి మాట్లాడుకున్నట్టు కూడా ఉంటుంది కదా. ఇంకా ఇక్కడ బంతిపూలు అన్నీ పేర్చేసి మా మామయ్య గారు, డాడీ, పెద్దనాన్న వాళ్ళందరూ కలిసి బంతిపూలు గుచ్చుతున్నారు గుమ్మాలకు కట్టాలని. చుట్టాలందరూ వచ్చినప్పుడు మనకి తిండి మీద అసలు ధ్యాసే ఉండదు, ఏదో తినాలన్నట్టు తింటాం ఆ టైంకి. కానీ ముచ్చట్లు పెట్టుకుంటే ఆ తృప్తే వేరు కదా. ఇంకా వచ్చిన వాళ్ళందరితో పలకరింపులు అయ్యాక ఎలా వచ్చారు, ఎలా జరిగింది ప్రయాణం, ఎందుకు లేట్ అయింది ఇలా అని అన్నీ కనుక్కుంటాం కదా. సో అలా మాట్లాడుకున్నాక ఇంకా డిన్నర్కి టైం అయిందని ఇంకా అందరం తినేసాము. సో ఇక్కడ నేను మెహందీ పెట్టుకొని ఉన్నాను కదా, నాకు మా మర్దలు తినిపిస్తుంది. ఒకటి చెప్తాను, ఇట్లా వదిన మర్దలు ఉంటారు కదా, సో అందులో ఫస్ట్ పెళ్ళి అయ్యేటోళ్ళు అదృష్టవంతులు అనమాట. సో ఇక్కడ నేనే అనుకోండి, నా పెళ్లి దగ్గర నుంచి ప్రతి ఒక్క ఫంక్షన్ ఏది జరిగినా సరే నాకు తోడుగా మంచిగా హెల్ప్ చేస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడు నువ్వు నాకు ఇలా చేస్తున్నావు, రేపు పొద్దున నీకు పెళ్ళి అయితే నేను ఇలా చేస్తానో లేదో అని నేను అంటూ ఉంటాను. ఇంక ఇక్కడ మెయిన్ పని అనమాట, అందరూ పడుకున్నాక ఇంకా మా వరకు కొందరు ఉండి నైట్ ఈ వర్క్ చేసుకుంటేనే ఇది అయిపోద్దని చెప్పి ఇది స్టార్ట్ చేసాము. అంటే ఇది ఫంక్షన్ దగ్గర పెడతారు కదా, అన్ని ప్లేట్స్లో అరేంజ్ చేస్తారు కదా, సో అవి ముందే పెట్టుకుంటున్నాం అనమాట. సో అక్కడ పెట్టే ప్లేట్స్ వరకు డెకరేషన్ అయ్యాక ఇంకా రిటర్న్ గిఫ్ట్స్ చూసారా, ఈ బాక్సులు తీసుకున్నాం మేము. ఇంకా బాక్స్లోకి సల్విడి, 2 టైప్స్ ఆఫ్ స్వీట్స్, తాంబూలం అన్నీ వేసి ఉంచాము. ఎందుకంటే ఫంక్షన్ అయ్యేటప్పుడు అంత కుదరదు కదా, హడావిడిగా ఉంటుంది మొత్తం అని చెప్పి ముందే అవన్నీ రెడీగా పెట్టుకొని కవర్లో ప్యాక్ చేసి ఉంచాము అన్నీ. సో ఈ పనితో మా ఫంక్షన్ ముందు రోజు నైట్ అవుట్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇది నెక్స్ట్ డే మార్నింగ్ ఫంక్షన్ రోజు అనమాట. సో ఎర్లీ మార్నింగ్ లేచి నేను ఫ్రెష్ అయ్యాను. నా మెహందీ అయితే చాలా బాగా పండింది. ఇలా ఫ్రెష్ అయ్యానో లేదో నాకు ఫుల్ ఆకలేస్తుంది. ఆ రోజు ఎందుకో నేను మర్చిపోయాను బాదం అవన్నీ సోక్ చేసుకోవడం. ఇంకా మంచిగా వేడివేడిగా తినొచ్చులే టిఫిన్ అనేసి కిచెన్లోకి వెళ్ళి చూశాను. ఇంకా మా అత్తయ్య వాళ్ళు, బాబాయ్ అందరూ ఇడ్లీ వడ వేస్తున్నారు వేడి వేడిగా. ఎందుకో తెలియదు కానీ ఇడ్లీ వడ కాంబినేషన్ అనగానే చాలా మంది ఇష్టపడతారు. నాకు కూడా చాలా చాలా ఇష్టం. ఇంకా తీరిగ్గా కూర్చొని తిన్నాను, మళ్ళీ టైం ఉంటుందో లేదో అని చెప్పి. ఇంకా టిఫిన్ అయ్యాక ఇక్కడ మా మమ్మీ నాకు పసుపు రాస్తుందన్నమాట. దేనికంటే ఫస్ట్ నేను కట్టుకునే శారీ మా అత్తయ్య పెడతారంట. సో అది ఇంట్లోనే పెట్టుకుందామని, మళ్ళీ ఫంక్షన్ హాల్కి వెళ్తే అక్కడ లేట్ అవుతుందని చెప్పి ఫస్ట్ ఇంట్లోనే పెట్టించారు. సో పెట్టాకైతే నేను అసలు ఏమీ రెడీ అవ్వలేదు, డైరెక్ట్ ఫంక్షన్ హాల్కే వెళ్ళిపోయాము. అక్కడైతే మనం ఫ్రీగా రూమ్లో రెడీ అవ్వచ్చు అని చెప్పి, ఇంట్లో మళ్ళీ హడావిడిగా ఉంటుంది కదా కుదరదని. అండ్ మేకప్ వేసే వాళ్ళని కూడా మేము డైరెక్ట్ ఫంక్షన్ హాల్కి రమ్మన్నాం అనమాట. మళ్ళీ ఇంటికి వచ్చి అక్కడ ఇక్కడ ఎందుకు టైం వేస్ట్ అని. సో వాళ్ళు ఏ టైంకి అయితే నేను చెప్పానో కరెక్ట్ ఆ టైంకి వచ్చి వెయిట్ చేస్తూ ఉన్నారు. మేమే లేట్ చేసాము ఒక హాఫ్ అన్ అవర్ వరకు. సో నన్ను రెడీ చేయడానికైతే ఇద్దరు వచ్చారు. అండ్ వీళ్ళ పేజ్ నేను లాస్ట్ షార్ట్స్ వీడియోలో పెట్టాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. రాగానైతే 1 మినిట్ కూడా వేస్ట్ చేయలేదు, త్వర త్వరగా స్టార్ట్ చేశారనమాట. సో ఒకరు శారీ కడతా ఉంటే ఇంకొకరు మేకప్ వేస్తూనే ఉన్నారు. శారీ అయితే మంచిగా ప్లీటింగ్ మంచిగా వచ్చిందనమాట. స్ట్రైట్నర్ తోటే చేశారు, నీట్గా వచ్చింది. ఎందుకంటే ఈ శారీని నేను ప్రీ ప్లీటింగ్కి ఇవ్వలేదని చెప్పాను కదా, సో అక్కడికక్కడే స్ట్రైట్నర్ తోటి నీట్గా చేశారు. అండ్ ఇక్కడ మేకప్ అండ్ హెయిర్ దగ్గరికి వచ్చేసరికి నాకు ఇంకా టెన్షన్ మొదలైంది. అంటే మనకి ఎప్పుడు ఎక్కువ అలవాటు లేదనమాట, బేసిక్ మేకప్ అని చెప్తాను కదా, సో ఎలా సెట్ అవుద్దో లేదో అని చాలా భయం వేస్తుండే. సో కొంచెం ఇక్కడ వేసాక మా మమ్మీని అడిగితే చాలా బాగా వస్తుంది అని చెప్పింది. అప్పుడు కొంచెం ధైర్యం వచ్చిందనమాట, ఓకే నాకు సెట్ అవుతుందిలే అని. మేకప్ అంటే అలవాటు లేని వాళ్ళతో ఇదే సోదన్నట్టు నేనైతే ప్రతి ఒక్కటి చెప్తూనే ఉన్నాను వాళ్ళకు. వాళ్ళు ఎలాగో ప్రొఫెషనల్సే, వాళ్ళు బాగానే వేస్తారు, బట్ మనకే ఎందుకో భయం వేస్తుంది అనమాట.
సో నేను ప్రతి ఒక్కటి కాజల్ అయినా, లైనర్ అయినా, ఈవెన్ ఐబ్రో షేపింగ్ అని ప్రతి ఒక్కటి చెప్తూనే ఉన్నాను, ఇలా వద్దు ఇలా చేయండి అని. సో నేను ఎలా చెప్పానో వాళ్ళు నాకు అలానే చేశారు. సో ఈ శారీ మీదకి నేను గోల్డ్ జ్యువెలరీ పెట్టుకున్నాను, ఎందుకంటే శారీ కొంచెం గోల్డ్ షేడింగ్లో ఉందని. సో అవే సెట్ అవుతాయని ఇవే పెట్టించుకున్నాను. సో ఈ ఫస్ట్ లుక్ నేను చూసుకోగానే నాకు నేను ఎందుకో దేవసేన లాగా అనిపించింది. ఇంకా అందరు చూసి కూడా నన్ను అలానే అన్నారు. ఇన్ టైంలో నాకు మేకప్ మొత్తం కంప్లీట్ చేశారు నీట్గా. ఇంకా ఇది వచ్చేసి మా స్టేజ్ డెకరేషన్ చాలా సింపుల్గా సెలెక్ట్ చేసుకున్నాము. సీమంతం ఫ్రేమ్స్ ఇట్లా నార్మల్గా బేబీతో ఉంటాయి కదా, సో అలా కాకుండా మేము స్టమక్తో ఉండే ఫ్రేమే పెట్టించుకున్నాం అనమాట. సో ఫంక్షనల్లో అప్పటికి చూస్తే ఎవ్వరు ఇంకా రాలేదు, అప్పుడప్పుడే వస్తున్నారు. సో ఇంకా నేను కూడా కొద్దిసేపు అలా రిలాక్స్ అయ్యాను అనమాట. జడ బరువుగా ఉందని చెప్పి చాలాసేపు కూర్చున్నాను. సో టైం అవ్వగానే ఇంకా నన్ను స్టేజ్ మీదకి తీసుకొచ్చారు. అలా కూర్చున్నానో లేదో అసలు నాకు ఇంకా టెన్షన్ మొదలైంది. అంటే ఎదురుగా అందరూ ఉంటారు కదా, సో ఒక్కదాన్ని అక్కడ కూర్చుంటూ వాళ్ళందరినీ చూసుకుంటూ ఉండాలి, ఒకే ఎక్స్ప్రెషన్ నవ్వుతూ ఉండాలి. సో అలా కొంచెం టెన్షన్ వస్తూ ఉంటుంది. ఇంకా నన్ను కూర్చోబెట్టేశాక అందరం కలిసి ఒక ఫోటో దిగి ఇంకా ప్లేట్స్ అన్నీ నా ముందు పెట్టారు. స్టేజ్ పక్కన మీకు కనిపిస్తున్నాయా గిఫ్ట్స్ అన్నీ అక్కడ అరేంజ్ చేసి పెట్టారు. అంటే త్వర త్వరగా ఇవ్వచ్చు అని చెప్పి మేము ముందు రోజే ప్యాక్ చేసుకున్నామని చెప్పాను కదా. సో అలా పెట్టేసుకొని ఇంకా వచ్చిన వాళ్ళందరికీ త్వరగా ఇవ్వచ్చు అని చెప్పి తర్వాత ఆ శారీ మీద కొన్ని స్టిల్స్ వీడియోస్ అవన్నీ తీసుకున్నాక మా అమ్మ వాళ్ళు నాకు సెకండ్ శారీ మెయిన్ కదా, సో ఆ శారీ పెట్టారు. సో ఈ శారీ డ్రేపింగ్ కూడా చాలా త్వరగా అయిపోయింది. ఫస్ట్ శారీ మీదకి నేను గోల్డ్ జ్యువెలరీ పెట్టుకున్నాను, అంటే శారీ కొంచెం గోల్డ్ షేడ్ అన్నాను కదా, బట్ ఈ శారీ మీదకి నాకు గోల్డ్ అంతా సెట్ అవ్వలేదు అనిపించింది. సో నా పెళ్ళికి తీసుకున్న జ్యువెలరీ పెట్టుకున్నాను. అండ్ మనకు ఫొటోస్ కూడా 2 డిఫరెంట్ వేలో వస్తాయి కదా, అట్లా కూడా నేను ఆలోచించి చేంజ్ చేశాను అనమాట. ఇంకా వచ్చి కూర్చోగానే మా మమ్మీ వాళ్ళు ఇంకా నాకు సలివిడి తినిపించారు. అంటే ఫస్ట్ పేరెంట్స్ తినిపించాలంట, లైక్ కడుపు చల్లగా ఉండాలని చెప్పి అలా 5 టైమ్స్ పెట్టారు. కొంచెం కొంచెమే పెట్టమన్నాను, మరీ స్వీట్గా ఉంటుందని. అండ్ ఇక్కడ నుంచి ఇంకా ప్రాసెస్ స్టార్ట్ అయింది. అంటే మేము డెకోర్ చేసిన ప్లేట్స్ ఉంటాయి కదా, సో అవి నాకు పెట్టి వడి నింపడం లాగా చేయడం, అండ్ వాళ్ళు తెచ్చిన గిఫ్ట్స్ ఏమైనా ఉంటే ఇవ్వడం. సో ఇలా స్టార్ట్ అవుతూ అందరూ పెట్టేశారు. సో అలా అందరికీ మేము తెచ్చిన రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇచ్చేసాము. మెయిన్ మనకి సీమంతం అన్నప్పుడు ఖచ్చితంగా గాజులు వేస్తారు కదా. సో ఇక్కడ నాకు ఫస్ట్ మా అత్తయ్య, మమ్మీ, ఇంకా మిగతా వాళ్ళందరూ వేశారు. అలా నిండుగా గాజులు ఎందుకు వేస్తారంటే ఇది ఒక గర్భ సంస్కారంలో ఒక పార్ట్ అనమాట. అంటే 5th month నుంచి బేబీకి కొన్ని సెన్సెస్ తెలుస్తూ ఉంటాయి అని చెప్పి అలా గాజులు వేసామనుకోండి కొంచెం సౌండ్స్ వస్తూ ఉంటాయి కదా, లైక్ మమ్మీ నీకు ఎప్పటికీ తోడుగా ఉంటుందని అలా భయపడకుండా ఉండడానికి అలా వేస్తారని తెలిసింది. సో ఇంకా వేరే రీజన్స్ ఏమైనా ఉంటే నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో టైంకి అయితే భోజనాలు కూడా స్టార్ట్ అయిపోయాయి. వచ్చిన వాళ్ళందరూ అయితే ఫుడ్ చాలా బాగుందని చెప్పారు. ఏంటో తెలియదు కానీ ఈ ఫంక్షన్స్ అప్పుడు భోజనాల దగ్గర సాటిస్ఫై అవుతేనే మొత్తం ఫంక్షన్ అంతా మంచి జరిగినట్టు అనిపిస్తుంది. ఇంకా నేను ఫొటోస్ దిగడంలో మునిగిపోయి అసలు లంచ్ చేయడమే మర్చిపోయాను. లంచ్ ఏమో కానీ ఈ టైంలో మనం ఇంత బాగా రెడీ అయ్యి ఇంత బాగా ఫంక్షన్ చేసుకొని ఫొటోస్ వీడియోస్ లేకపోతే ఎలానో అనిపిస్తుంది కదా, అందుకని చెప్పి ఇక నేను ఫొటోస్ దిగుతూనే ఉన్నాను. సో నా బాధ అర్థం చేసుకొని చెప్పాను కదా మా మర్దలు ఉంది, సో తను తెచ్చి తినిపించింది నాకు. నేనైతే నా సీమంతం ఎప్పటి నుంచి అనుకున్నామో సో ఆ రోజు నుంచి కొన్ని రీల్స్ స్టిల్స్ అన్నీ సేవ్ చేసుకొని పెట్టుకున్నాను ఇలా చేయాలని. కానీ టైం ఎక్కడిది చెప్పండి, అస్సలు కుదరలేదు. ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయో చెప్పండి. ఎలాగైనా సరే ఒక్క రీల్ అయినా చేయాలని చెప్పి నేను ఫంక్షన్ అంతా అయిపోయాక బయటికి వెళ్ళే ముందు ఒక 2-3 రీల్స్ ఏమో చేసుకున్నాను లాస్ట్లో. అవి కూడా మంచిగా వచ్చినాయా లేదా అని ఏం చూసుకోలేదు, చేసామా లేదా అన్నట్టే అనుకున్నాను. ఇంక ఇక్కడ మా స్వాతదిన అందరినీ అడగడం స్టార్ట్ చేసింది, మీకు బేబీ బాయ్ కావాలా గర్ల్ కావాలా అనేసి. సో అందరు ఒక్కొక్క ఆన్సర్ అయితే ఇచ్చారు, నేను అది కూడా నెక్స్ట్ షార్ట్లో పెడతాను. సో ఫైనల్గా ఇదన్నమాట నా సీమంతం ఫంక్షన్. మొత్తానికైతే చాలా బాగా జరిగింది. లాస్ట్లో ఇంకా అందరూ కలిసి నాకు హారతి అయితే ఇచ్చేశారు. మంగళహారతి అన్నప్పుడు నాకైతే భలే అనిపిస్తుంది. మరి మంగళహారతి పాటలు రాని వాళ్ళు ఒక మెయిన్ సాంగ్ అయితే పాడతారు కొంచెమైనా, అది మీకు తెలుసుంటే గెస్ చేసి నాకు కమెంట్ చేయండి. లాస్ట్లో మా తమ్ముడు వచ్చేసి మా అక్కకి ఎవ్వరు దిష్టి తగలకూడదని దిష్టి తీశాడు. సో నేను మా ఫ్యామిలీ అయితే చాలా చాలా హ్యాపీ. అండ్ మీ బ్లెస్సింగ్స్ కూడా నాకు ఎప్పటికీ ఉండాలని కోరుకుంటూ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. బాయ్.